Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఈ అప్పి బిఎస్ సిక్స్ ట్రాలీ ఆటోకి క్లచ్ మనోడు ఏంటంటే క్లచ్ మొత్తం అంటే ఈ యొక్క క్లచ్ అనేది వైబ్రేషన్ వణుకుతుందంట. ఏమైందా అని తీసుకొచ్చిండు. ఇప్పుడు ఈ యొక్క క్లచ్ అనేది మనం ఓపెన్ చేస్తే, క్లచ్ ఓపెన్ చేస్తే మనకి ఈ యొక్క బేరింగ్ అనేది పగిలిపోయింది అనమాట. ఈ యొక్క షాప్ చూస్తే షాప్ లోపల బాగానే ఉంది, కానీ ఇక్కడ ఉండే బేరింగ్ అనేది పగిలిపోయింది. అది వచ్చేసి ఇదనమాట. ఇక్కడ కింద పగిలిపోయింది ఈ యొక్క బేరింగ్. ఏంటంటే ఈ యొక్క ప్రెజర్ ప్లేట్ బేరింగ్ ఇక్కడ వచ్చే బేరింగ్ పగిలిపోయింది. చూసారా? ఈ యొక్క వీల్, ఈ యొక్క చిన్న చిన్న బేరింగ్లు కూడా, ఈ యొక్క చిన్న చిన్న ఈ యొక్క బేరింగ్లో వచ్చే చిన్న చిన్న బాల్ కూడా ఈ యొక్క క్లచ్ కార్ ఓపెన్ చేయకుండా మనకి పడ్డాయి. చూసారుగా ఈ యొక్క బేరింగ్ అనేది ఎట్లా తుక్కు తుక్కు అయిందో, గొల్ల అయిపోయిందో. ఈ యొక్క ప్రెషర్ ప్లేట్ బాల్ వచ్చేసి లోపల బయట ఒక మూడు పడ్డాయి, లోపల వచ్చేసి అక్కడ రెండు పడ్డాయి అనమాట. ఇప్పుడు అవి బయటికి తీసేద్దాం మనం. అవి తీసేస్తే మనకు వచ్చేసి ఈ యొక్క కాలర్ తీయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క బేరింగ్ మనం వేయాలంటే ఇప్పుడు దానికి ఉండే కాలర్ కూడా, ఈ యొక్క బేరింగ్ పైన ఉండే కాలర్ కూడా పీకాలన్నమాట. ఆ కాలర్ వచ్చేసి ఈ యొక్క బెల్లు కొడుతుంది కాబట్టి అది స్టక్ అయింది, బయటికి రావట్లేరు. చూద్దాం మళ్ళీ ఒకసారి ప్రయత్నించి. ఇది స్టక్ అయింది, రావట్లేరు బయటికి. ప్రయత్నించి చూద్దాం. చూసారుగా రావట్లేరు. ఇప్పుడు ఈ యొక్క బెల్ అనేది ఓపెన్ చేసి మనం ఈ యొక్క కాలర్ యొక్క కాలర్ అనేది తీద్దాం. దానికి మనం మిషన్ ఉపయోగించి తీద్దాం బయటికి.
ఊడిన బేరింగ్ కొన్ని మనం ఎంతసేపు కొట్టి కొట్టి కొద్ది కదిలింది, అది వచ్చింది ఇప్పుడు.
ఓకే, తిరక్కపోయిన బేరింగ్ ఇది. ఇప్పుడు దీని ప్లేస్లో కొత్త తీసుకొచ్చిన అన్నమాట. అది వచ్చేసి ఇది.
ఇప్పుడు ఈ క్లచ్ బిల్ ఎక్కిచ్చేద్దాం. నెక్స్ట్.
ఈ యొక్క బేరింగ్ ఎక్కించేద్దాం. రైట్, ఇప్పుడుగా క్లచ్ కవర్. ఓకే, ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. చూసారుగా ఈ యొక్క ఈ యొక్క ప్రెషర్ ప్లేట్ క్లచ్ బెల్లుకి వచ్చే ఈ యొక్క బేరింగ్ అనేది ఎలా ఎలా బేరిందో. ఇది ఎప్పుడైనా కానీ మనం బిఎస్ సిక్స్ బండికి ఈ యొక్క బేరింగ్ అనేది నైంటీ పర్సెంట్ వన్ ఇయర్ ఏ బండికి ఏ బండి అయినా కానీ వన్ ఇయర్ తిరిగితే ఈ యొక్క బండి వన్ ఇయర్ తిరగకుండా ఈ యొక్క బేరింగ్ అనేది మార్చుకుంటే మనకి ఈ యొక్క బేరింగ్ అనేది పగిలిపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క పగిలిపోయి దీని యొక్క బాల్ అనేది మనకి షేప్లో లోపల క్లచ్ లోపల బండి కాబట్టి ఒక మూడు బయటకు వచ్చినా ఓపెన్ చేయాలని, క్లచ్ కవర్ ఓపెన్ చేయగానే ఒక మూడు బయటకు వచ్చి ఇంకొక మూడు లోపల ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అదే ఒకవేళ గేర్ బాక్స్లో పడితే నైంటీ పర్సెంట్ గేర్ బాక్స్ పగలదు, కానీ పగిలితే మనం చెప్పలేము అనమాట. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఒక బండి అప్పి బిఎస్ సిక్స్ సెన్సార్ల బండి తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు కానీ ఈ యొక్క కొన్ని బండ్లకి బిఎస్ ఫోర్లో కూడా కొన్ని బండ్లకి ఈ యొక్క ఈ యొక్క బేరింగ్ అనేది క్లచ్ బెల్లు ఉన్నాయన్నమాట, అల్యూమినియం బెల్లుకి. ఈ యొక్క బేరింగ్ ఈ యొక్క బేరింగ్ అనేది వన్ ఇయర్కి ఈ యొక్క బండి అనేది వన్ ఇయర్ తిరగకుండా ఈ యొక్క బేరింగ్ అనేది కొత్త మార్చుకుంటే ఈ యొక్క బండి గేర్ బాక్స్ అనేది షేప్లో ఉంటుంది అనమాట.
ఎలా అన్ని బండ్లకు పోయిద్దా అంటే ఈ యొక్క బేరింగ్ క్లచ్లో బేరింగ్ అన్ని బండ్లకు పోదు.
ఓకే
ఇది ఏంటంటే ఈ యొక్క అసలు ఎందుకు పోతుంది నైంటీ పర్సెంట్ ఈ యొక్క బండికి సో మామూలుగా మన బేరింగ్ అంటే కొద్దిగా హైట్ ఎక్కువ ఉంటాయి. ఈ యొక్క క్లచ్కి ఏంటంటే చిన్న బేరింగ్ పెట్టింది కాబట్టి ఇది ఇందులో ఏంటంటే క్లచ్ అంటే ఇప్పుడు ఈ యొక్క క్లచ్ బెల్ మధ్యలో ఉంటుంది కాబట్టి ఈ రేంజ్లో ఉంటుంది, ఏది ఈ యొక్క బెల్ మధ్యలో ఉంటుంది. అయితే ఈ యొక్క ఆయిల్ అనేది బెల్ దాకా వచ్చిందిలే కానీ మనం నార్మల్గా ఉన్నప్పుడు ఈ యొక్క గేజ్కి అనేది పోయకుండా కొంతమంది తోలుతారు. అంటే గేజ్కి కరెక్ట్ గేజ్ మెయింటైన్ చేయకుండా ఈ యొక్క గేర్ బాక్స్ ఆయిల్ గేజ్ మెయింటైన్ చేయకుండా తోలుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ శాతం ఈ యొక్క బేరింగ్ అనేది పోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ యొక్క బేరింగ్ అనేది చిన్నది కాబట్టి దానికి బేరింగ్ ఆయిల్ అనేది అందకపోతే బేరింగ్ లైఫ్ అనేది కొద్దిగా కొద్దిగా తక్కువ బాల్ అనేది అరిగిపోతాయి. కాబట్టి క్లచ్లో నైంటీ పర్సెంట్ క్లచ్ మీద అసలు లోడ్ ఎందుకు పడితే పడదు. ఎందుకంటే మనం ఒకసారి ఈ యొక్క ఈ యొక్క క్లచ్ అనేది మనం మూసి వదిలి పెడతాం కాబట్టి ఎక్కువసేపు పట్టుకోం కాబట్టి ఈ యొక్క బేరింగ్ మీద లోడ్ పడదు. ఎందుకు అరిగిందంటే ఈ యొక్క ఆయిల్ అనేది గేజు లేకపోవడం వల్ల అరిగింది అనమాట. ఓకే, ఈ యొక్క అల్యూమినియం క్లచ్ బిల్ ఉన్న ఆటోలు కొన్నప్పుడు మీరు ఎప్పుడైనా కానీ కొన్న కానుండి ఒక అంటే పదిహేను ఏళ్ళు పదహారు నెలలు పదిహేను ఏళ్ళు ఈ యొక్క సమయంలో ఏంటంటే మీరు ఒకసారి ఈ యొక్క క్లచ్ ప్లేట్ ఓపెన్ చేయించినప్పుడు ఈ యొక్క బేరింగ్ అనేది షేక్ ఉందో లేదో చూ చూపించి చెక్ చేయండి మెకానిక్తో. ఈ యొక్క షేక్ ఉంటే కొత్త చేయించుకోండి, ఒక షేప్ లే షేక్ లేకపోతే అట్ట ఎక్కించుకోండి, ఏం కాదు. ఎందుకంటే ఈ యొక్క బేరింగ్ అనేది వంద బండ్లలో ఒక బండికే పోయింది, బేరింగ్ అనేది అన్ని బండ్లకు కూడా పోదు. ఓకే, నేను కూడా ఈ యొక్క బండ్లు అనేది అల్యూమినియం ఈ యొక్క అల్యూమినియం క్లచ్ బిల్ ఉన్న బండ్లు చాలా చేసిన, కానీ ఈ యొక్క బేరింగ్ పోవటం ఈ యొక్క బండి తిన ఈ బండి తినమాట. కాబట్టి ఈ యొక్క బండి బేరింగ్ పోయిందని మీకు జాగ్రత్త పడటం కోసం ఈ యొక్క బేరింగ్ అనేది మళ్ళీ పడి ఒకలా ఇది దీని లక్కు బాగుంది కాబట్టి ఈ యొక్క గేర్ బాక్స్లో పడి పక్కలేదు, ఒక లక్కు బాగాలేకపోతే ఒకలా మళ్ళీ పగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు మీకు కూడా పడకుండా ఉండాలని ఈ యొక్క గేర్ బాక్స్ అనేది పగిలి మీరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని మీకు మీకోసం నేను ముందు ముందు జాగ్రత్త కోసం మీకు పగలకుండా మీకు మీ వాళ్ళు చెక్ ఈ యొక్క వీడియోలో చేసి పెడుతున్నమాట. ఓకే, కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ బండి కొన్నప్పుడు చెక్ చేయించుకోండి మెయిన్ బేరింగ్ అది. ఎప్పుడైనా నైంటీ పర్సెంట్ బండి గేర్ బాక్స్ మంచిగా ఉండాలి, గేర్ ఆయిల్ మెయింటైన్ కరెక్ట్గా ఉండాలి. ఓకే.
ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.